నమస్తే, welcome to A B P Desam. Telangana వ్యాప్తంగా నిన్న జరిగిన లోక్సభ ఎన్నికలంతా ఒక ఎత్తు అయితే, హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో ముఖ్యంగా ఓల్డ్ సిటీలో జరిగిన పోలింగ్ వ్యవహారం అంతా కూడా మరొకెత్తు. అది అక్కడితో ఆగేలా లేదు, అనేక ప్రశ్నలు సంధిస్తోంది. ముఖ్యంగా madhavi latha లక్షా యాభై వేల ఓట్లు గల్లంతయ్యాయి, వాళ్ళు బ్రతుకున్నప్పటికీ కూడా వాళ్ళని ఓట్ల లిస్టులో తొలగించారంటూ కూడా ఆవిడ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. దాని మీద పాదయాత్ర కూడా సిద్ధమైంది. madhavi latha పాదయాత్ర ఓల్డ్ సిటీ వ్యాప్తంగా ఎక్కడైతే ఓటర్లను తొలగించారో అక్కడ వారిని నేరుగా కలిసి వారితో ఫోటోలు దిగుతూ, వారితో సెల్ఫీలు దిగుతూ వాటిని తన అఫీషియల్గా సోషల్ మీడియా వేదికపై పోస్ట్ చేస్తాను, ఇది ఈసీ దృష్టికి తీసుకెళ్తారని చెప్పి కూడా ఆవిడ చెప్తుంది. అంటే మొత్తానికి ఎక్కడైతే ఓట్లు గల్లంతయ్యాయో అది తన గెలుపు మీద ప్రభావం చూపింది. ఆ ఓట్లు కావాలని చాలా చోట్ల ఓట్లు తొలగించి ఆ ఓట్ల స్థానంలో వాళ్ళు రిగ్గింగ్ చేశారని చెప్పి కూడా కొన్ని ఆరోపణలు వ్యక్తం అవుతున్నాయి. ఆవిడ తీవ్రంగా ఎంఐఎంని తప్పుపడుతుంది. ముందు నుంచి కూడా ఓట్ల తొలగింపు విషయంలో తాను ఈసీకి ఫిర్యాదు చేసినప్పటికీ కూడా వికాస్ రాజ్ ఆ తొలగింపు విషయంలో హామీ ఇచ్చారు. కానీ అదంతా కూడా క్షేత్రస్థాయిలో జరగలేదు. ఆ ప్రభావం స్పష్టంగా నిన్న జరిగిన పోలింగ్లో కనిపించిందంటూ కూడా madhavi latha ఆవేదన వ్యక్తం చేస్తుంది. దాని మీద పోరాటానికి సిద్ధమైంది. ఎంతవరకు వర్కౌట్ అవుతుంది ఎంఐఎం అడ్డాలో madhavi latha నెక్స్ట్ స్టెప్ ఏంటనేది కూడా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎలా ఏం చేయబోతుంది ఆవిడ? ఒక ఆరోపణ అయితే చేసింది, ఆ ఓట్లు తొలగించారు, రిగ్గింగ్ జరిగింది అంటుంది. కానీ ఆ విషయాలు ఇక్కడితో అయిపోతాయి. ఒక రెండు రోజులు మాట్లాడుకున్న తర్వాత దాని గురించి ఎవరు పట్టించుకోరా, లేదంటే దాన్ని ఏ విధంగా ముందుకు వెళ్ళబోతోంది? ఈ ఇరవై రోజులు కూడా జూన్ నాలుగో తేదీన ఫలితాలు వస్తాయి. ఫలితాలు వచ్చే సమయానికి ఎవరి భవితవ్యం ఏంటో తెలుస్తుంది. కానీ ఈ లోపు ఏం చేయబోతోంది madhavi latha? ఇప్పటికే పాదయాత్రకు పిలుపునిచ్చింది, పాదయాత్ర చేపడతాను, పాదయాత్రలో ఓట్లు తొలగింపు విషయాన్ని రచ్చ చేసేందుకైతే సిద్ధమైంది. అది ఎంతవరకు తను కలిసి వస్తుందో చూడాలి. ఎంఐఎంపై ఇప్పటివరకు కూడా ఏ పార్టీకి చెందిన అభ్యర్థులు ఎవరూ కూడా పోరాటం చేయని విధంగా madhavi latha పోరాటం చేసింది. వారిపై తాను అక్కడ ఏం జరుగుతుందో ఆ విషయాలు బయట పెట్టే ప్రయత్నం చేసింది. కానీ ఒక పరిష్కారం రావాలి. ఆ పరిష్కారం తెచ్చే దిశగా madhavi latha ఒక కంక్లూజన్ తీసుకొచ్చే విధంగా ముందుకు వెళ్ళగలుగుతుందా? నిజంగా అక్కడ పరిస్థితులు ఆవిడకి అనుకూలిస్తాయనేది కూడా అనేక ప్రశ్నలకు తావిస్తుంది. ముఖ్యంగా ఓట్లు తొలగింపు వ్యవహారానికి సంబంధించి ఈసీకి ఫిర్యాదు చేశారని madhavi latha అంటుంది. కానీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తూ ఉందా? ఇలా రిగ్గింగ్ జరుగుతున్నప్పటికీ కూడా పట్టించుకోవట్లేదా? ఎంఐఎంని కావాలని బీజేపీ పెంచి పోషిస్తోందా? అలా జరుగుతూ వస్తే మరి madhavi latha వ్యాఖ్యలను ఎలా చూడాలనేది కూడా అనేక మందిని ఆలోచింపజేస్తుంది. madhavi latha ఒకవేళ ఓట్ల తొలగింపు వ్యవహారం కానీ రిగ్గింగ్ గురించి కానీ ఆవేదన వ్యక్తం చేసింది. ఏకంగా ఆ రిగ్గింగ్ చేశారంటూ దానికి సంబంధించిన వీడియోలు కూడా మీడియా ముందు పెట్టింది. మరి ఆ రిగ్గింగ్ వ్యవహారంపై ఈసీ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? అక్కడ తిరిగి మళ్ళీ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంటుందా అనేది కూడా చూడాలి మనం. మొత్తానికి ఓల్డ్ సిటీ వ్యాప్తంగా నిన్న madhavi latha చేసిన హల్చల్ అంతా కూడా అనేక సందేహాలకు, ప్రశ్నలకు తావిస్తుంది. అక్కడ ఎప్పటి నుంచి రిగ్గింగ్ రిగ్గింగ్ జరుగుతుంది, అలా రిగ్గింగ్ జరుగుతూ పోతున్నా కానీ ఎవరు పట్టించుకోరా? ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా గొడవలు జరుగుతాయి, ఆందోళనలు జరుగుతాయి, చాలా చోట్ల కూడా ఆరోపణలు వస్తాయి. కానీ ఓల్డ్ సిటీలో ఏకంగా వన్ సైడ్ ఓటింగ్ జరుగుతుంది. అక్కడ ఎవరికైతే ఓట్లు వేయాలో, ఏ పార్టీకైతే, ఏ వర్గానికైతే ఓట్లు వేయాలో అక్కడ వాళ్ళని ప్రభావితం చేస్తారు, మరో వర్గాన్ని ఓట్లు కూడా తొలగిస్తారంటే కూడా కీలక ఆరోపణలు చేస్తుంది madhavi latha. ఆ ఆరోపణలన్నీ కూడా ఇప్పుడు ఏమవబోతాయి? ఇప్పటివరకు కూడా ఓల్డ్ సిటీలో ఇలాంటి ఆరోపణలు చేయడం కానీ, ఇంత ఈ స్థాయిలో పోరాటం చేయడం కానీ, ఈ విధంగా రోడ్డుకి ఎక్కడం కానీ, మీడియా ముందుకు రావడం కానీ అనేది ఏ అభ్యర్థి చేయలేదు. మరి ఆ విధంగా madhavi latha చేసింది. మరి ఈ అంశాన్ని ఇక్కడతో వదిలేస్తుందా? కేవలం ఈ రెండు రోజుల పాటు ఎలక్షన్ ఆ స్ట్రాటజీలో భాగంగా ఆవిడ మాట్లాడి అక్కడతోనే సరిపెట్టుకుంటారా? ఆ పాదయాత్ర చేయడం వల్ల ఎలాంటి మార్పు వస్తుంది? నిజంగా madhavi latha పాదయాత్ర బీజేపీని ముఖ్యంగా హైదరాబాద్ పార్లమెంటు పరిధిలో బలోపేతం చేయగలదా? అలా చేస్తే ఒక రకంగా ఆలోచించినప్పుడు madhavi latha పోరాటం నిజంగా ఎవరు తప్పు పట్టలేనిది. మొదటి నుంచి కూడా ఆవిడ చాలా ప్రయత్నం చేసింది. మరొక అభ్యర్థిని అక్కడ నిలబెట్టినా కానీ ఎంఐఎంకి అంతే స్థాయిలో పోటీ ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. కానీ madhavi latha ఆ స్థాయిలో ఫైట్ ఇచ్చింది. కానీ మనం ఓట్ల విషయం అక్కడ మాట్లాడుకున్నప్పుడు ఎక్కువ శాతం ఓట్లు ఎంఐఎం సంబంధించి అనుకూల వర్గానికి అక్కడ కనిపిస్తున్నాయి. ఆ సందర్భంలో ఏ విధంగా madhavi latha గెలిచే అవకాశాలు ఉంటాయి? ఒకవేళ madhavi latha గెలుపోవటం విషయం ఎలాగో తెలబోతుంది, అది పక్కన పెడితే ఇక్కడ అనేక లోపాలు ఏవైతే ఆవిడ ప్రశ్నించిందో, లేవనెత్తిందో వాటికి పరిష్కారం దిశగా ఈసీ ప్రయత్నిస్తుందా ఇప్పుడున్న సందర్భంలో? అది ఇప్పటికిప్పుడు సాధ్యమయ్యే పని కాదు. మరి లాంగ్ రన్లో ఏ విధంగా ఉండబోతుంది? ఒకవేళ పాదయాత్ర చేస్తే రాజకీయంగా తన భవిష్యత్తు కానీ రాబోయే రోజుల్లో తను ఇంకా రాజకీయంగా బలోపేతం అయ్యేందుకు మాత్రమే ఆ పాదయాత్రని madhavi latha ఉపయోగించుకోనుందా? ఎంతవరకు పాత బస్తీ కానీ హైదరాబాద్ పార్లమెంటు పరిధిలోను కానీ గల్లంతైన ఓట్లు దాదాపు లక్ష యాభై ఓట్లకు సంబంధించి madhavi latha ఇంటింటికి తిరుగుతూ పాదయాత్ర చేయడం, దాని మీద ప్రజల్లోకి తీసుకెళ్లడం, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఈ విషయం మీద ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయడం అనేది ఎంతవరకు వర్కౌట్ అవుతుందని చూడాలి. మొత్తానికైతే ఓల్డ్ సిటీ పరిధిలో నెక్స్ట్ పాదయాత్రకు సిద్ధమైంది madhavi latha. పాదయాత్ర ఎంతవరకు బీజేపీకి, వ్యక్తిగతంగా madhavi lathaకు కలిసి వస్తుందో చూద్దాం. శశి, ABP Desam, Hyderabad.